ఆంధ్రప్రదేశ్లో అనిశ్చితి వాతావరణం నెలకొంది. భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉదయం పూట భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తుంటే సాయంత్రం వేళలో ఏపీలో పలు చోట్ల మోస్తారు చిరుజల్లులు కురుస్తున్న పరిస్థితి. విశాఖలోని వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన ప్రకారంగా రాగల 3 రోజుల పాటు కూడా ఏపీలో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. అయితే ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాతావరణ పరిస్థితులు చూస్తుంటే అనిశ్చిత స్థితిలో కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. భిన్నమైన వాతావరణం కొనసాగుతుంది. అయితే దీని ప్రభావంతో ఏదైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురవవచ్చని కూడా అటు అమరావతి వాతావరణ శాఖ కూడా ఇప్పుడే లేటెస్ట్గా తెలియజేయడం జరిగింది. అయితే పలు ప్రాంతాల్లో కూడా పిడుగులు పడే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు పేర్కొనడం జరిగింది. దీని ప్రభావంతో శనివారం, ఆదివారం, సోమవారం 3 రోజుల పాటు కూడా విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో ఓ మోస్తారు వర్షాలు కురవచ్చని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేయడం జరిగింది. మరోవైపు అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు, అదేవిధంగా విశాఖపట్నం, అనకాపల్లి, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో కూడా ప్రస్తుత వాతావరణ పరిస్థితి ప్రకారంగా చూస్తే జల్లులు లేదా ఓ మోస్తారు వానలు పడవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు పేర్కొనడం జరిగింది. అయితే నిన్న ప్రధానంగా వైఎస్ఆర్ జిల్లా కమలాపురంలో 42 డిగ్రీల నమోదైతే రిజిస్టర్ అవ్వడం జరిగింది. మరోవైపు నంద్యాల జిల్లా గుల్లదుర్తిలో 41.7, అదేవిధంగా తిరుపతి జిల్లా వెంకటగిరిలో 41.3 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత కూడా నమోదవడం జరిగింది. అయితే మరోవైపు పల్నాడు, బాపట్ల జిల్లాల్లో కూడా అటు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా వాతావరణ మార్పుల్లో కారణంగా ఈదురుగాలు బీభత్సం సృష్టించాయని చెప్పుకోవచ్చు. ఉరుములతో మెరుపులతో కూడిన వర్షం కూడా బలమైన గాలులు వీయడంతో అక్కడక్కడ కరెంట్ పోల్స్ కూడా చెట్లు కూడా విరిగిపోయిన పరిస్థితి కూడా కనిపించింది. మరోవైపు ఉత్తరాంధ్రలో కూడా గత 2 రోజుల నుంచి కూడా భిన్నమైన వాతావరణ పరిస్థితి నెలకొని ఉదయం పూట ఎండ దంచి కొడుతుంటే సాయంత్రం పూట మాత్రం చల్లటి గాలులతో వీస్తూ రాత్రి సమయంలో పిడుగులతో కూడిన వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పూర్తిగా అనిశ్చితమైన వాతావరణ పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఓవైపు ఎండలు, మరోవైపు వర్షాలతో పలు ప్రాంతాల్లో భిన్నమైన వాతావరణ పరిస్థితి కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తున్నామని చెప్పుకోవచ్చు. ఇదే ప్రభావం మరో 3 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. కోస్తా ప్రాంతంలో కూడా ఎండలతో పాటు వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం పూట ఎండలు, సాయంత్రం పూట వర్షాలు కురుస్తున్న పరిస్థితి. మరోవైపు రాయలసీమలో కూడా ఎండలు మండుతున్న పరిస్థితి. అనేక ప్రాంతాల్లో 40 నుంచి 43 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వైఎస్ఆర్ జిల్లాలోనే అత్యధికంగా 42 డిగ్రీల వరకు కూడా నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీని ప్రభావం మరో 2 రోజుల పాటు కూడా ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి రాగల 7 రోజుల పాటు వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన ప్రకారం చూస్తే హైదరాబాద్లో చాలా చోట్ల కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేయడం జరుగుతుంది. అయితే రాయలసీమలో అధికంగా ఎండ తన ప్రభావాన్ని చూపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఆ విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ కుమార్ తెలియజేసిన ప్రకారంగా మనం చూస్తే రానున్న 2 రోజుల్లో ఉత్తరాంధ్రలో వర్షాలు, అదేవిధంగా రాయలసీమలో ఎండలు, అదేవిధంగా తెలంగాణలో కొన్ని చోట్ల చెదురుమదురు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే దీని ప్రభావంతో ఇదే ప్రభావం మరొక 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. ప్రధానంగా ఉత్తరాంధ్రలో భిన్నమైన వాతావరణ పరిస్థితులను నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఉదయం పూట ఎండలు దంచుకొడుతుంటే సాయంత్రం పూట అక్కడక్కడ చిరుజల్లు, ఉరుములతో కూడిన వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి. ప్రధానంగా మన్యం జిల్లాలో గత 2 రోజుల నుంచి కూడా రాత్రిపూట వర్షాలు పడుతున్నాయి. మెరుపులతో, ఉరుములతో కూడిన వర్షాలు కూడా నమోదవుతున్న పరిస్థితి. అయితే అటు రాయలసీమ ప్రాంతంలో కూడా కొన్ని చోట్ల అధిక ఉష్ణోగ్రత నమోదవుతుంటే మరోవైపు 4 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదైనట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేయడం. అయితే ఇదే భిన్నమైన వాతావరణ పరిస్థితి కూడా రాగల 3 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. మరొక 6 రోజుల పాటు కూడా ఇదే గరిష్టమైన ఆ ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అయితే ఈ 6 రోజుల తరువాత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. మే 2వ వారం నుంచి కూడా వాతావరణంలో సాధారణ ఉష్ణోగ్రత కంటే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. రాగల 6 రోజుల వరకు కూడా ఇదే ఉష్ణోగ్రతలు నమోదైతే 6 రోజుల తరువాత ఉష్ణోగ్రత కూడా అధిక శాతంలో రాష్ట్ర వ్యాప్తంగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఈ వాతావరణ మార్పులతో ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఉదయం పూట ఎండ విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో అనారోగ్య సమస్యలతో సతమతం అవుతున్న వారు కావచ్చు, గర్భిణీలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఈ ఎండ వేయడం తట్టుకోలేక డిహైడ్రేషన్ వల్ల, వడగాల్పుల వల్ల ఈ బాడీ డిహైడ్రేషన్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో, వడదెబ్బ తగ్గే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వృద్ధులు, బాలింతలు, గర్భిణీలు, చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. మరోవైపు రాగల 3 రోజుల పాటు ఏపీలో ఈ భిన్నమైన వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఈ అకాల వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్న విషయంగా మనం చూడొచ్చు. ప్రధానంగా మామిడి రైతులైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ అకాల వర్షాల వల్ల రైతులైతే తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. మరోవైపు పొలాల్లో పనిచేసే రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాగల 3 రోజుల పాటు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో, పిడుగులతో మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో పొలాల్లో పనిచేసే రైతులు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Camera person Ganesh Durga Prasad, Mega9TV, Visakha.